హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఇది వీడియో వచ్చేసండి, మనం bathroom డోర్స్ ఉంటాయి కదండి, ఆ డోర్స్ని రుద్దే అవసరం లేకుండా జస్ట్ ఇలా స్ప్రే చేస్తే మనం క్లీన్ అయిపోతాయండి. స్ప్రే చేసేసి తుడిచేసుకుంటే చాలండి, మనకి bathroom డోర్స్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మాకు ఉప్పు వాటర్ అండి, అందుకనే తొందరగా మాకు ఇలా ఉప్పు వాటర్ ఇలా పడిపోయి గార పడిపోతూ ఉంటే తెల్లగా పేరుకుని పోతూ ఉంటాయి, డోర్స్ అనేది పాడైపోతూ ఉంటాయి. ఇది లోపల వైపు అండి, చూసారా ఆ మరకలన్నీ నీళ్ళన్నీ పడి ఎలా చింది మొత్తం సబ్బు నీళ్ళలాగా తెల్లగా పేరుకుపోయినట్టు అయిపోయింది. ఎన్నో రోజుల నుంచి క్లీన్ చేయనట్టుగా అయిపోతూ ఉంటాయండి, వారం పది రోజులకే. ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈరోజు అయితే ఈ వీడియోలో అయితే చాలా యూజ్ఫుల్గా మనకు మంచి ఎక్కువ శ్రమ పడకుండా చా జస్ట్ ఇలా స్ప్రే చేస్తే చాలండి. ఈ వాటర్ని స్ప్రే చేసి తుడిచేసుకుంటే చాలు, అంత నీట్గా వచ్చేస్తాయి మనకి bathroom డోర్స్ అనేది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా యూజ్ఫుల్ అవుద్ది. ఈ ప్రాబ్లమ్స్ అయితే చాలామంది అయితే షేర్ చేస్తూ షేర్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఉప్పు వాటర్ ఉన్న వాళ్ళకి ఉప్పు వాటర్ ఉన్న వాటికి అందరికి కూడా ఇలాగే ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ట్యాప్లు కానివ్వండి, వాష్రూమ్ ఈ డోర్స్ కానివ్వండి, ఇలా తెల్లగా పెరిగిపోతూ ఉంటాయి ఉప్పు వాటర్ ఉంటే. ఇక్కడ మా ఏరియా మొత్తం ఉప్పు వాటరేనండి, అందుకని ఇలా అయిపోతూ ఉంటాయి తొందరగా. ఈ ఇప్పుడు దీనికోసం అయితే క్లీన్ చేసుకోవడానికి ఒక మంచి లిక్విడ్ని అయితే తయారు చేస్తున్నానండి. ఇదిగోండి, బియ్యం తీసుకున్నానండి. ఏంటి బియ్యం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు bathroom డోర్స్ క్లీన్ చేయడానికి ఒక మంచి లిక్విడ్ చేస్తున్నాను అన్నాను కదా, ఎందుకని బియ్యం తీసుకున్నానండి. ఏ బియ్యం అయినా ఓకే అండి, తీసుకోవచ్చు. ఇలా బియ్యం కడిగిన వాటర్తో క్లీన్ చేస్తే చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి, ఇలా వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ వాటర్ని ఇదిగోండి ఇలా బాగా క్లీన్ చేసుకోవాలండి బియ్యాన్ని. మనం బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకు పోసిన మొక్కలు ఆ మొక్కలు కూడా బాగా పోషకాలు ఎక్కువ ఉంటాయండి. బియ్యం కడిగిన వాటర్లో మనకి మొక్కకు కూడా బాగా ఎదగడానికి బాగా పోషకాలు అందించిన వాళ్ళు అవుతామండి. మొక్కలకి పోయండి తప్పకుండా, పారిపోయకుండా ఇలా వాటర్ని వంచేసుకోండి. మొక్కలు కూడా బాగా ఎదుగుతాయండి బియ్యం కడిగిన వాటర్ పోస్తే. ఇలా తీసుకున్నాను. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు హార్పిక్ వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా హార్పిక్ వేసుకుంటున్నాను ఈ వాటర్లో. ఒక టేబుల్ స్పూన్ హార్పిక్ వేసుకోండి. ఈ రెండు బాగా కలిసేలాగా కలపండి. ఈ రెండు కలిసిపోయేలాగా. ఎంత cleaning కి అయితే ఎంత బాగా క్లీన్ అవుతాయండి అండి, అసలు అంత బాగా క్లీన్ అవుతాయండి, చాలా బాగా క్లీన్ అవుతాయండి bathroom డోర్స్ మనకి ఏ డోర్స్ అయినా సరే. ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్ వేసుకోండి. ఈ వాటర్ని జస్ట్ ఇలా స్ప్రే బాటిల్ చూసారు కదా, ఇలా స్ప్రే బాటిల్లో పెట్టుకొని బిగించేసేయండి టైట్గా. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా స్ప్రే చేసేసుకోండి మొత్తం. జాగ్రత్త అండి, కళ్ళల్లో పడుతుంది. చిన్నగా స్ప్రే చేసుకోండి మొత్తం. ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఇలా తుడిచేసుకోండి. చాలా బాగా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇలా క్లీన్ తీసుకోండి. చూడండి, ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది కదా. చూసారా, జస్ట్ ఇలా నేను తుడిచేస్తున్నానండి స్ప్రే చేసేసి. చూసారా, నేను తుడుస్తున్నానండి. ఇదిగోండి చూడండి, కింద వైపు మొత్తం ఇందాక చూసినప్పుడు ఎంత గార పట్టిపోయింది, ఇప్పుడు చూసారా ఇలా ఉంది. జస్ట్ ఇలా స్ప్రే చేస్తున్నానండి. స్ప్రే చేస్తే చాలన్నమాట. జస్ట్ ఇలా పెట్టేసేసి తుడిచేసుకోవటం అనండి. చాలా బాగా క్లీన్ అవ్వద్దండి, నేను చెప్తాం కాదు. ఒకసారి మీరు కరెక్ట్గా ట్రై చేస్తే ఎందుకు రాదండి ఏదైనా సరే. మీరేమో సరిగా ట్రై చేయకుండా రాలేదు మాకు క్లీన్ అవ్వలేదు అంటే ఎవ్వరూ ఏమీ చేయలేమండి, మీరు చేసుకోవాలి కదా. చూడండి, నేను మీ ముందే కదా, లైవ్లోనే కదా, నేనేం జస్ట్ ఏం రుద్దలేదు కదా. చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత బాగా క్లీన్ అవుతుందా అనేది. నేను నార్మల్ వాటర్తో కూడా ఏం క్లీన్ చేయలేదు, జస్ట్ ఆ బియ్యం కడిగిన వాటర్ హార్పిక్ రెండు మిక్స్ చేశానండి, ఏమీ మిక్స్ చేయలేదు. చూసారు కదా మనకి డోర్ అనేది ఎంత నీట్గా, ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి, ఎంత బాగా క్లీన్ అయిందో. మనకి చాలా బాగా క్లీన్ అవుద్దండి. నేను చెప్పానని కాదు, ఏదైనా సరే ఒక్కసారి మీరు కరెక్ట్గా ట్రై చేశారనుకోండి అంతే బాగా క్లీన్ అవద్దండి, చాలా బాగా క్లీన్ అవద్దు అనమాట. ఏదైనా సరే మనం క్లీన్ చేసుకునే దాన్ని బట్టి శ్రద్ధ పెట్టి చేసామనుకోండి ఏ పని అయినా సరే వర్కింగ్గా అండి. చూడండి, బాత్రూమ్ డోర్ అనేది ఇందా చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది కదా. డోర్స్ ఎప్పుడైనా సరే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి ఇలాగే నీట్గా ఉంటాయండి. జస్ట్ మనం రుద్దాల్సిన అవసరం లేదు, స్ప్రే చేసి వాటర్ని మనం తుడిచేసుకుంటున్నాం అంతే. పొడి క్లాత్ తీసుకొని నేను ఏమీ రుద్దట్లేదు. చూడండి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇంతకన్నా ఈజీ టిప్స్ అయితే అస్సలు ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాత్రూమ్ డోర్స్ చూసారా ఎంత నీట్గా మళ్ళీ కొత్తలాగా అయిపోయిందో. ఉప్పు వాటర్ ఉండటం వల్ల మాకు డోర్స్ అనేది ఇలా అవుతూ ఉంటాయండి. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, అసలు మనకి ఇలాంటి ఎంత గార కూడా పట్టకుండా మనకి ఎంత జిడ్డులాగా కనపడండి. తెల్లటి సబ్బు మరకలు, మనం నీళ్ళు వాటర్ పోసుకుంటూ ఉంటాం, వేడి నీళ్ళు, ఆ మరకలన్నీ చింది ఇలా పడి డోర్స్ అనేది ఇలా అయిపోతూ ఉంటాయండి. అందుకని ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండండి. చూడండి, ఇందాక చూసినప్పుడు వెనక వైపు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది కదా. చూడండి, ఎంత పేవుడండి, అందుకని మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇందా చూసినప్పుడు ఎంత తెల్లగా బాగా పేరుకుని పోయి ఉంది, గారబట్టిపోయినట్టు. జస్ట్ నేను తుడిచేటప్పటికి వాటర్ వేసి ఎంత బాగా క్లీన్ అయిందో చూసారు కదా. అంతా మీకు లైవ్లోనే చూపిస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అంతా చాలా వీడియో మొత్తం చూస్తేనే మనకి ఒకటి రెండు సార్లు మీకు అర్థం కాలేదని అనుకోండి, ఒకటి రెండు సార్లు వీడియో అనేది చూసి ట్రై చేయండి. అవ్వదు కాదు అనేది మాత్రం ప్లీజ్ అలా కామెంట్ చేయొద్దు నెగిటివ్గా. ట్రై చేసిన తర్వాతే నువ్వు కామెంట్ చేయండి, ఎందుకు అవ్వదండి, దాన్ని ట్రై చేస్తేనే కదా. ట్రై చేసిన తర్వాత